ఆ సంకీర్ణ ప్రభుత్వంలో ముందు సిరియా సభ్యుడిగా ఉండడు, కానీ తర్వాత సభ్యుడిగా వచ్చినప్పుడు మూడు దేశాలు వ్యతిరేకిస్తే వాళ్ళని పెరికేస్తారు. అప్పుడు వచ్చిన ఆ చిన్న కొమ్మే ప్రపంచ రాజుగా నియంతగా మారి అతడే క్రీస్తు విరోధి అవుతాడు. ఇది జరగబోతున్న చరిత్ర. వాడు వచ్చిన తర్వాత ఒక విచిత్రమైన ఘట్టంలో ఇశ్రాయేలు వ్యతిరేకిస్తుంది, వద్దు నువ్వేంట్రా ప్రపంచరాజు, మాకు అక్కర్లేదు. ఎందుకంటే సిరియా అంటే ఇజ్రాయెల్కు ద్వేషం, ఇజ్రాయెల్ అంటే సిరియాకు ద్వేషం, భయంకరమైన శత్రువు సిరియా. అప్పుడు ఆ సిరియన్ రాజు అంటాడు, ఇది వరకు మీరు చూసిన సిరియా ఇది కాదు, మీరు కోరుతున్న మెస్సియాను నేనే, మిమ్మల్ని కాపాడడానికి నేను వచ్చాను, నన్ను పరీక్షించండి, అభ్యంతర పడకండి, కావాలంటే మీతో నేను ఏడు సంవత్సరాల వరకు ఒప్పందం చేస్తాను, శాంతి నిబంధన చేస్తాను, నన్ను పరీక్షించే నన్ను మీ మెస్సియాగా అంగీకరించండి అంటే, సరే ఏడేళ్ల కొరకు ఏదో.